Super star Mahesh Babu తెలుసు కదా, super star Mahesh Babu Telugu cinema ఇండస్ట్రీలో తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఒక మంచి ఫ్యాన్ బేస్ తెచ్చుకున్న ఒక విలక్షణమైన నటుడు. మరి అటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు ఆస్తుల విలువ ఎంతో తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మీడియా పరంగా వస్తున్న కొన్ని కథనాల ప్రకారంగా మనకు తెలుసుకున్న వివరాలు బట్టి చూసుకుంటే సుమారు నాలుగు వందల కోట్లకు పైగా తన పూర్తి నెట్వర్క్ అనేది ఉండబోతుంది. అంటే తన పూర్తి ఆస్తులన్నీ కూడా నాలుగు వందల కోట్లకు పైగా ఉన్నాయని చెప్పి ఒక అంచనాతో మీడియా అంతా కూడా ఒక ఆర్టికల్ అయితే సర్క్యులేషన్ అవుతుంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మహేష్ బాబు ఒకవైపు సినిమాలు, ఇంకోవైపు యాడ్స్ చేయడం జరుగుద్ది. వాటితో పాటు ముఖ్యంగా ఆయనకి ఏఎంబి మాల్స్ అని, స్టూడియోస్ అని ఇలా రకరకాలుగా ఉండడం జరిగింది. దాంతోపాటు హైదరాబాద్లోని యాభై కోట్లకు పైగా విలువ చేసిన ఒక మంచి విలాసవంతమైన ఇల్లు, దాంతోపాటు ఒక ప్రైవేట్ జెట్ ఫ్లైట్ ఏదైతే ఉందో అది, అంతేకాకుండా బెంగళూరు పరిసర ప్రాంతాల్లో కొన్ని విలువైన ఆస్తులు ఉండడం అయితే జరిగింది. తన పేరు మీద, తన భార్య పేరు మీద, పిల్లల పేరు మీద అయితే బెంగళూరు వేరే వేరే ప్రాంతాల్లో కూడా ఉండడం జరిగింది. అండ్ మెయిన్గా వీటితో పాటు చూసుకుంటే కారు కలెక్షన్కి వచ్చేటప్పటికి Audi, Range Rover and Benz and Rolls Royce కార్లు అయితే తనకున్నట్టు కొంత సమాచారం అయితే ఉంది. అంటే ఓవరాల్గా తన ఆస్తి అనేది నాలుగు వందల కోట్లకు పైగా ఉందని చెప్పి మీడియా అంతా కూడా ఇప్పుడు ఒక ఆర్టికల్ అయితే సర్క్యులేషన్ అవుతుంది. యాక్చువల్గా ఇంకా అంతకు మించి ఉన్నా మనం ఆశ్చర్యపోసలు, ఎందుకనంటే తను ఒకవైపు సినిమాలు, ఇంకోవైపు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ చేయలేనన్ని యాడ్లన్నీ కూడా మహేష్ బాబు గారు చేయడం జరుగుతుంది. ఇక్కడ మహేష్ బాబు గారు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఆయన ఆస్తి అనేది పక్కన పెడితే, అంటే నాలుగు వందల కోట్లను ఐదు వందల కోట్లను ఇది పక్కన పెడితే ఆయన చేసిన సేవ కూడా అంతకు మించి ఉంటుంది. అంటే ఒక రూపాయి సంపాదిస్తే అందులో అర్ధ రూపాయి పేదలకు ఖర్చు పెట్టడం, ఎవరైతే ఆర్థికంగా స్తోమత లేకుండా ఆపరేషన్ల విషయంలో బాధపడుతూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా మహేష్ బాబు గారు గుర్తించి ఆరోగ్య సమస్యలు, వైద్య సమస్యలు ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. ఉజ్జాంపున చూసుకుంటే ఇప్పటికే కూడా వెయ్యి మందికి పైగా హార్ట్ ఆపరేషన్లు చేశారంటే ఇంతకంటే కూడా మానవత్వం ఉన్న మనిషిని మనం ఇంకొకరు చూడలేం. ఎందుకంటే ఒక హార్ట్ ఆపరేషన్కి ఎంత తక్కువ లేదన్నా కానీ మినిమంలో మినిమం పది లక్షలు వేసుకున్నా కానీ వెయ్యి మంది కంటే ఎంతవరకు ఖర్చు అయ్యి ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఈరోజు నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు అని ఏదైతే సోషల్ మీడియాలో కొన్ని ఆర్టికల్స్ వస్తున్నాయో అవన్నీ కూడా ఉత్తుత్తి రాతలో మంచి రాతలో అవన్నీ పక్కన పెడితే ఆయన ఆస్తి ఎంత ఉన్నా కానీ ఆయనకి సంపాదించే దమ్ము, కెపాసిటీ, ఆయనకుండే క్యాపబిలిటీ ఆయనకు ఉంది కాబట్టి సంపాదించిన ప్రతి రూపాయిలో కూడా ఖచ్చితంగా ముప్పావలైనా సరే పేదల కోసం ఖర్చు పెట్టాలి, సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టాలి. ఆయన పేరు మీద ఒక సేవా ట్రస్ట్ అనేది పెట్టుకొని, ఒక ఫౌండేషన్ అనేది పెట్టుకొని ఎంతో మందికి తను ప్రత్యేకించి కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కొన్ని గ్రామాల్లో కూడా ఆయన దత్తత తీసుకొని వాటిని డెవలప్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహేష్ బాబు గారిలో ఉన్న మానవత్వ గుణం ఏంటంటే ఎవరికైతే హార్ట్ ఆపరేషన్లే కానీ పెద్ద పెద్ద సర్జరీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మహేష్ బాబు గారు సొంత తన డబ్బులతో, తన కష్టార్జితంతో ఇవన్నీ కూడా చేయించడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే మహేష్ బాబు గారి ఆస్తులు అనేవి ఇప్పుడు నాలుగు వందల కోట్లకు పైగా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. అది కూడా ఈ ఆర్టికల్ ఇప్పుడు మీడియాలో ఎందుకు సర్క్యులేషన్ అవుతుందంటే నిన్న కాక మొన్న మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్ అందరూ కూడా హంగామా చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కానీ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారో వీళ్ళందరూ కూడా సెలబ్రేషన్ జరిగింది. దానికి భిన్నంగా మహేష్ బాబు గారు ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఎంత సంపాదించుకోగలిగారు, ఎంత నిలబెట్టుకోగలిగారు అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే మీడియా అంతా కూడా సర్క్యులేషన్ అవుతుంది. ఏదేమైనా కానీ ఆయనకి ఇన్ని ఆస్తులు ఉన్నాయనేది పక్కన పెడితే ఆయన చేసిన సేవ అనేది ఇండస్ట్రీలో ఎవరూ చేయలేననే మంచి పనిని మనం అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు.